విశాఖ సాగర తీరంలో వైజాగ్ ఆటో ఎక్స్పో two thousand twenty five ను విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ ప్రారంభించారు. దీనిలో భాగంగా పేరెన్నికగన్న కంపెనీల బైక్ల, కార్ల స్టాళ్లను వారు సందర్శించారు. అలాగే నూతన మోడల్ బైక్లను, కార్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అతిథులు మీడియాతో మాట్లాడుతూ, పొల్యూషన్ ఫ్రీ పట్టణాల ధ్యేయంతో వస్తున్న ఎలక్ట్రానిక్ వాహనాల సమూహం ఒకే దగ్గర ఏర్పాటు చేయడం అభినందనీయం అన్నారు. రేస్ ఈవెంట్ మేనేజర్ రవి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కమిషనర్ రమేష్, ఏసీపీ లక్ష్మణమూర్తి, గంట శ్రీనుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా బృందం కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు రేస్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఏదైతే వెహికల్ ఎక్స్పో పెట్టారో అధినేత రేస్ రవి గారికి నా అభినందనలు తెలియజేస్తున్నా. ఒకే వేదిక మీద దాదాపు ఇరవై ఐదు సంస్థలు ఏదైతే ఈ యొక్క వెహికల్ సంస్థలు ఉన్నాయో అనేక కంపెనీస్ ఒకే వేదిక మీద రావడం కూడా అభినందనీయం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఈరోజు ఈవీ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా ఈవీ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి పొల్యూషన్ ఫ్రీ సిటీస్గా ఉండాలన్న ధ్యేయంతో ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఇక్కడ కూడా చాలా వెహికల్స్ కూడా చూడడం జరిగింది. ఈవీ వెహికల్స్ అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు విశాఖపట్నం ప్రాంతం కానివ్వండి, అదే ఉత్తరాంధ్ర ప్రాంతం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఉత్తమ ప్రాంతంగా చేసే దిశగా అహర్నిశలు కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధి అయితే జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఆర్గనైజ్ చేసినటువంటి రేస్ రవి గారు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. శనివారం ఆదివారం జరుగుతుంది. తప్పనిసరిగా నగర ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎక్స్పోకి విచ్చేసి, అనేక వాహనాలు ఉన్నాయి, అదేవిధంగా బైక్స్ ఉన్నాయి. అందరూ నగరంలో యువతి యువకులు అందరు మధ్యతరగతి కుటుంబాలు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఈ యొక్క మంచి ఎక్స్పోని అందరూ కూడా ఆ, తప్పనిసరిగా రావాలని తెలియజేసి సెలవు తీసుకుంటాం.
మనకి ర్యాపిడ్ అర్బనైజేషన్ జరుగుతున్నటువంటి తరుణంలో అర్బన్ ట్రాన్స్పోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండ్ ఛాలెంజింగ్ కూడా. సో దానిలో భాగంగా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ని ఇంప్రూవ్ చేయాలి అన్న ఉద్దేశంతో వివిధ కంపెనీస్ అందరూ కూడా వివిధ మోడల్స్ తోటి, వివిధ ప్రైస్ రేంజెస్ తోటి ఈ కార్లను కానీ బైకులు కానీ తేవడం జరుగుతూ ఉంది. సో పబ్లిక్ అందరూ కూడా విచ్చేసి వారి వారికి సౌకర్యార్థంగా చూసుకుని వారి పర్స్ కి సూట్ అయ్యే విధంగా వాళ్ళు కొనుక్కుంటే, ఇప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎంత ఇంపార్టెంట్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కూడా మనకు అంతే important, because last mile connectivity మనకు అనుకున్నంత మేర లేదు కాబట్టి చాలా మంది ఈరోజు విద్యార్థుల దగ్గర నుంచి మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడుతున్నారు. సో ఈవీ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అందరూ కూడా చాలా మోడల్స్ వస్తా ఉన్నాయి. సో దానికి ఇంకా ఈవీ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ కావాలని అందరూ అడుగుతా ఉన్నారు. సో గవర్నమెంట్ తరపు నుంచి కూడా there lot of focus, ఒక five thousand E V charging stations రావాలని నెక్స్ట్ వన్ ఇయర్ లో ప్లాన్స్ కూడా తయారు చేస్తా ఉన్నారు. సో the opportunity అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
ఈ యొక్క ఆటో ఎక్స్పో అనేది ఒక ఈవెంట్ దగ్గర, ఒక వెన్యూ దగ్గర పెట్టి all types of models, bikes and cars ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సిటీ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నానండి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.